జీవనాద జీవన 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 జీవనూరిటీ సెక్యూరిటీ माना <laughs> पलिस्ट्रेट পুলিশ సో మన జగత్యాల్ టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం వాళ్ళ పేరు బక్కాశెట్టి కుమరయ్య అలియాస్ రెగ్యులర్ అజయ్ కుమార్ వాళ్ళ వయసు యాభై మూడు వాళ్ళు స్థలం మంచిర్యాల డిస్ట్రిక్ట్ అండ్ నేటివ్ ఆఫ్ మల్యాల్ ఇంతకుముందు వాళ్ళు ఇరవై ఐదు ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెండర్లో ప్రాపర్ ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు మొన్న ఫిఫ్టీన్ ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కరీంనగర్ జైల్ నుంచి రిలీజ్ అయ్యి ఈ సెవెన్ క్రైమ్స్ జత్యాల టౌన్ అండ్ కొడిమియల్ లిమిట్లో చేశారు అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము ఆ ఇన్ఫో ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది అండ్ మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం సో వాళ్ళతో వాళ్ళ దగ్గర మనకి ట్వంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ తుల వర్త్ ట్వంటీ ఫైవ్ ల్యాక్ గోల్డ్ ఆర్నమెంట్ రికవర్ అయింది అండ్ వాళ్ళ ఏమో బేసికలీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటెంతో లాక్ బ్రేక్ బ్రేక్ చేసి దొంగతన చేస్తారు సో మన దగ్గర ఇత్యాల జిల్లాలో ఈ ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి స్పెషలీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు స్పెషలీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏమైనా ఏదైనా ఉంటాయి ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అక్కడ మనం పెడుతున్నాం ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం సో వన్ రిక్వెస్ట్ అండ్ అపీల్ అందరికీ మీరు జత్యాల్ పీపుల్స్కి కూడా మీ మీడియా మాధ్యంతో వాళ్ళకి చెప్పాలి ఇప్పుడు ఈ సమ్మర్ వెకే సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్ వాళ్ళ వాల్యుబల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి ఇంకా ఒకటి ఊర్ మన ఈ రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ ఈ కూలర్ సౌండ్తో అండ్ ఏసీ సౌండ్తో కూడా ఎప్పుడైనా లాక్ బ్రేక్ టైప్ ఆఫ్ పరిస్థితి చూస్తే వాళ్ళు ఏమిటానికి ఉండదు సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి జనాలు సమ్మర్లో బయట పడుకుంటారు రూఫ్లో పడుకుంటారు సో ప పడుకున్న పడుకుంటారు సో దే హ్యావ్ టు బి అలర్ట్ ఇఫ్ ఎనీ ఇష్యూస్ ఆఫ్ సమ్ ప్రాపర్టీ అఫెండర్స్ వాళ్ళ ఇంట్లో వస్తే ఎట్లా వాళ్ళకి తెలిస్తే ఆ టైప్ ఆఫ్ అలర్ట్నెస్ వాళ్ళకి ఉండాలా సో నిరు కూడా మీ మాధ్యమలో చెప్పండి మనం కూడా అవర్నెస్ చేస్తున్నాం ఊరు ఊరికి వెళ్ళి సో ఐ లాస్ట్ వాయి కంగ్రాట్యులేట్ మన జగత్యల్ టౌన్ పోలీస్ టీం సిఐ వేణు అండ్ ఎస్ఐ ఈ కిరణ్ ఎస్ఐ పి గీతా ఎట్ సి కే రమేష్ పిసి కేఎస్ విశాల్ పిసి జీవన్ పిసి గంగాధర్ పిసి ఎస్ మల్లేషు పీసీఏ సంతోష్ పీసీపీ రాజిరెడ్డి పీసీడి అనిల్ వాళ్ళు చాలా మంచి పనిచేసి ఈ ఒక పెద్ద ఆఫెండర్స్కి పట్టుకోడానికి చాలా ఎఫర్ట్ పెట్టారు సో దీంట్లో మన దగ్గర టోటల్ ఎయిట్ కేసెస్ డిటెక్ట్ అయినాయి ఇదే ఆఫెండర్ అఫెన్స్ ఈ అఫెండర్కి పట్టుకున్న తర్వాత సో అట్లా జైలు నుంచి వచ్చి ఫిఫ్టీన్ ఫ్రవరీ నుంచి లాస్ట్ టూ మంత్లో These eight offenses he has done in our area. Thank you.